ఎగిరింది ఎగిరింది మన పసుపు జెండా, కష్టాల కన్నీళ్లు దరి చేరకుండా నిలిచింది నిలిచింది ఈ తెలుగు జెండా. నవ్యాంధ్ర నిర్మాత చంద్రన్న అండ, రైతు కుల బాంధవుడు శ్రామికుల సేవకుడు చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. శ్రీజనుల రక్షకుడు స్వర్ణాంధ్ర సాధకుడు చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో.
3వ డివిజన్లో డోర్ టు డోర్ ప్రచారం ప్రారంభించాం. ఇక్కడంతా మట్టి రోడ్లు, అసలు నడవటానికి వీలు లేకుండా ఉండే. ఈ రోడ్లు ఏమంటే అప్పటికప్పుడు శాంక్షన్ చేసాం, ఆన్ the spot sanction చేసి అధికారులకి చెప్పాం, చక్కగా వేశారు. అందుకనే ఈ ఏరియాలో ఎక్కడికి వచ్చినా వాళ్ళు బ్రహ్మరథం పడుతున్నారు. పక్కనే ఒక హౌస్ పోతే సార్ ఆయన చూపించి ఈ రోడ్డు మీరు వేశారు, మిమ్మల్ని ఎలా మర్చిపోతాం అని చెప్తున్నారు. ఎప్పుడైనా ప్రజలకు సేవ చేస్తే ప్రజలు గుర్తుపెట్టుకుంటారనే దానికి నిదర్శనం అదే. ఒక్క పని అనేది కాదు, దోమలు లేని నగరం చేయటానికి 550 కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తెచ్చి 90% పూర్తయింది, ఇంకొక 10% మిగిలింది. సంగం బ్యారేజ్ నుంచి 37 కిలోమీటర్ల నుంచి లైన్లు వేసాం. నెల్లూరు సిటీ మొత్తం లైన్స్ మార్చాం. ఎందుకంటే 30 సంవత్సరాల క్రితం వేసిన లైన్స్ అవన్నీ తుప్పు పట్టి దాంట్లో నలకలు రావటం వల్ల మొత్తం మార్చాం. అది కూడా 10% మిగిలింది. నేను గోదావరి పుష్కరాలకి, కృష్ణా పుష్కరాలకి కన్వీనర్ని. ఆ రోజు ముఖ్యమంత్రి గారు నన్నే కన్వీనర్ పెట్టాడు. అక్కడ చక్కగా చేయమని 2000 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి 4 నెలల్లో పని పూర్తి చేయమన్నారు. నేను చేసి పెట్టా. వేరే జిల్లాలో ఎక్కడో ఉంటే మన కాన్స్టిట్యున్సీలో మన నెల్లూరులో ఎందుకు మనం చేసుకోకూడదని మైపాడు గేట్ చేయటం కానీ, ఘాట్ చేయటం కానీ, లేదా ఎరగాలమ్మ ఘాట్ చేయటం కానీ, అదేవిధంగా రంగనాథ స్వామి దగ్గర ఘాట్ శాంక్షన్ చేయడం నేను చేశాను. వీళ్ళకి డెవలప్మెంట్ అనే ఆలోచనే లేదు. ఎంతసేపటికి ఎవరి మీద కేసులు పెడతామా, ఎవరిని అరెస్ట్ చేస్తామా, లేదా ఎవరి యొక్క స్థలాన్ని ఆక్రమించుకుంటాం, ఇలా ఇటువంటి ఆలోచన తప్పితే ప్రజలు, ప్రజా సమస్యలు. ఒక నాయకుడు ఒక కాన్స్టిట్యున్సీ గెలిస్తే ఆ ప్రజల యొక్క ప్రజా సమస్యలు అతని బాధ్యత. నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీగా చేస్తామని తెలియజేస్తూ, నెల్లూరులో ఇళ్లు లేని ప్రతి పేదవాళ్ళకి మీరు రాబడలే, నేనే పిలిచిస్తాను. నేను మళ్ళా చెప్తున్నాను, నెల్లూరులో ఇళ్లు లేని ప్రతి పేదవారికి నేనే పిలిచిస్తానని మీ అమూల్యమైన ఓటు మా ఇద్దరి కేసు గెలిపించాల్సి కోరుతున్నాను. Thank you.
Cycle గుర్తుకి ఓటేద్దాం, నారాయణను గెలిపిద్దాం.